నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో యువతరానికి TDP జనసేన పార్టీలు పెద్దపీట వేస్తున్నాయి. కూటమి పొత్తుల్లో భాగంగా జనసేన 21 అసెంబ్లీ, 2 లోక్సభ సీట్లలో పోటీ చేయనుంది. జనసేన అభ్యర్థిగా విజయనగరం జిల్లా నెల్లిమర్ల నుంచి లోకం మాధవికి పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సీటు కేటాయించారు. వాస్తవానికి నెల్లిమర్ల నుంచి TDP సీనియర్ నేత మాజీ మంత్రి కళా వెంకట్రావు టికెట్ ఆశించారు. అయితే ఈ సీటును జనసేనకు కేటాయించారు. ఈ నియోజకవర్గంలో అత్యధిక శాతం ఓటర్లు తూర్పు కాపులే. వీరితో పాటు క్షత్రియ సామాజిక వర్గం కూడా ప్రభావం చూపుతుంది. ఈ నేపథ్యంలో జనసేన తరపున కూడా నెల్లిమర్లలో బీసీ అభ్యర్థిని పెట్టాలని అనుకున్నారు. కానీ ఈ నియోజకవర్గంలో ఎప్పటి నుంచో లోకం మాధవి చాలా చురుగ్గా ఉన్నారు. ఆమె బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినవారు. ఆమె IT సంస్థల యజమానిగా కూడా ఉన్నారు. 2019 ఎన్నికల్లో కూడా జనసేన నెల్లిమర్లలో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తూర్పు కాపులు ఎక్కువగా ఉన్న నెల్లిమర్లలో లోకం మాధవి గట్టి పోటీ ఇస్తారంటున్నారు. లోకం మాధవి బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వారైనప్పటికీ ఆమె భర్త కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన లోకం ప్రసాద్ ఆమె భర్త మెరాకిల్ సీఈఓగా ఉన్నారు. గత కొంతకాలంగా లోకం మాధవి జనసేన కార్యక్రమాల్లో చాలా బిజీగా ఉన్నారు. పల్లె పల్లెకు జనసేన కార్యక్రమం ద్వారా ఆమె జనంలో ఉన్నారు. నెల్లిమర్లలో తాగునీరు, డ్రైనేజ్ సమస్యలపైన ఆమె ఫోకస్ పెట్టారు. రైతులతోనూ ఆమె మమేకం అవుతున్నారు. రైతాంగ సమస్యలు తనకు తెలుసునన్నారు. ఈసారి TDP, జనసేన, బీజేపీ కూటమి విజయం సాధించడం ఖాయం అంటున్నారు. పవన్ కళ్యాణ్ అభిమానులు ఎక్కువగా ఉన్న నెల్లిమర్లలో మాధవి తూర్పు కాపు సామాజిక వర్గం ఓట్లపైనే ఎక్కువగా ఆశలు పెట్టుకున్నారు. నియోజకవర్గంలో చురుగ్గా పర్యటిస్తూ ప్రచారంలో దూసుకువెళ్తున్నారు. నెల్లిమర్ల నియోజకవర్గంలో యువతకు ఉద్యోగ కల్పన చేయడంతో పాటు సంక్షేమానికి కూడా పెద్దపీట వేయనున్నట్టు చెప్పారు. అవినీతి రహిత పాలన జనసేనకే సాధ్యమంటున్నారు. నెల్లిమర్లలో 2009లో Congress, 2014లో TDP విజయం సాధించాయి. 2019లో నెల్లిమర్ల నుంచి వైసీపీ తరపున బొత్స సత్యనారాయణ బంధువు బడుకొండ అప్పలనాయుడు పోటీ చేసి విజయం సాధించారు. అంతకుముందు 2009లోనూ Congress తరపున పోటీ చేసి బడుకొండ అప్పలనాయుడు గెలిచారు. 2024 ఎన్నికల్లో సైతం ఆయనే పోటీ చేయనున్నారు. బడుకొండ అప్పలనాయుడు తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినవారు. అయితే వైసీపీలో నేతల మధ్య ఆధిపత్య పోరు కూటమి అభ్యర్థికి ప్లస్ అవుతుందని అంటున్నారు. అంతేకాదు, పారిశ్రామికవేత్త వైసీపీ సీనియర్ నేత కాకర్లపూడి శ్రీనివాసరాజు బహిరంగంగానే ఎమ్మెల్యే అప్పలనాయుడు పైన అసమ్మతి ప్రకటించారు. ఎమ్మెల్యే అవినీతి పెచ్చుమీరుతుందని, ఆయన వైఖరి కారణంగా వైసీపీ క్యాడర్ దూరమవుతుందంటూ శ్రీనివాసరాజు ఏకంగా వైసీపీకి రాజీనామా చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యే అప్పలకొండ కొండల్ని ఆక్రమించటం, అక్రమంగా క్వారీలు నిర్వహించటం, క్యాడర్ని పట్టించుకోకపోవడం వల్ల రాబోయే ఎన్నికల్లో వైసీపీకి ఎదురుదెబ్బ తగలడం ఖాయం అంటున్నారు. TDP, బీజేపీ, జనసేన నేతలు సమిష్టిగా పనిచేస్తే నెల్లిమర్లలో కూటమి విజయం సాధిస్తుందని చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.